అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spicesకి స్వాగతం. ఈరోజు మనం Raachaveedu Kitchen Spicesలో రాయలసీమ స్పెషల్ మా GurugakuPullagura ఎలా చేసుకోవాలో చూపించేస్తామండి. గురుగాకు అంటే ఇలా ఉంటుందండి. మా ఊర్లో దీన్ని గురుగాకు అంటాం. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ గురుగాకుని ఈ విధంగా తుంచుకోవాలండి. పెద్ద ఆకుల్ని ఆకులాకులుగాను మరియు చిన్న ఆకులుంటే ఇలా కాండాలుగా కూడా తుంచి వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు తుంచేసుకోండి. ఇంకా వీటికి మెయిన్గా కావాల్సినవి ఏంటంటే పచ్చి శనగ్గింజలండి. కావాల్సిన పదార్థాలు ఇవన్నీ అండి. వీటిని ఒక్కొక్కటిగా చూసుకుందాం. గురుగాకు గురుగాకుని ఇలా ఫ్రెష్గా ఉండే గురుగాకు ఉంటే దాన్ని ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇది పొలాల దగ్గర ఎక్కువగా దొరుకుతుంది. ఇలా పచ్చి వేరుశనగ ఉంటుంది కదండి, వాటిని ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, మేము ఎర్రగడ్డ అంటాం దీన్ని. ఆ తర్వాత ఒక వంకాయ, ఈ మీడియం సైజ్ నిమ్మ పండు అంతా చింతపండు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు తెల్లగడ్డలు ఒక సుమారుగా ఒక కొన్ని అలా తీసి పొట్టు తీసి పెట్టుకోవాలి రెడీగా. నెక్స్ట్ ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ధనియాల పొడి, పసుపు పసుపు రెడీగా పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ తర్వాత వచ్చేసి నూనె. యాజ్ యూజువల్ అన్ని వంటల్లో ఉపయోగపడే నూ ఉపయోగపడే నూనె. నెక్స్ట్ తాలింపు గింజలు. ఇలాగా మనం ఒక బౌల్లో మనం ఒలుచుకున్న తర్వాత ఈ శనగ్గింజలను అన్నింటినీ నీట్గా మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. కడుక్కొని వాటిని కడుక్కున్న తర్వాత ఇలా కుక్కర్లోకి అన్నీ వేసేసుకోవాలండి. శనగ్గింజలు వితౌట్ వాటర్, వాటర్ లేకుండా అలా శనగ్గింజలన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా మేము కడుక్కున్నాం, కానీ వేసే ముందర మళ్ళీ ఒకసారి ఏమైనా ఉంటాయేమో అని గురుగాకును కూడా ఇలాగా ఒకసారి వాటర్తో బాగా కడుక్కున్న తర్వాత మనం కుక్కర్లో వేసేసుకుందామండి. చూడండి, ఇలా మొత్తం ఆకును మొత్తం వేసి మళ్ళీ కొద్దిసేపు అలా వాటర్లో బాగా ఒకసారి కడిగేసి కడిగేసిన ఆ గురుగాకును కూడా ఆ కుక్కర్ గిన్నెలోకి వేసేసుకుందాం. గురుగాకునంతా కూడా కుక్కర్ గిన్నెలో వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం తీసుకున్న చింతపండు ఉంది కదా అండి, ఆ చింతపండును కూడా వేసేద్దాం.
నెక్స్ట్ తగినంత ఉప్పును వేసుకుందాం. మన రుచికి ఎంత సరిపోతుందో, మేము కొద్దిగా ఉప్పును తక్కువగా తింటామండి, అందుకని తక్కువగా వేసుకుంటాం. మీకు కావాల్సిన వాళ్ళు తగినంత వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక ఉల్లిపాయ. ఒక ఉల్లిపాయను అలాగే వేసేయాలండి. కుక్కర్లో బాగా ఇదవుతుంది, ఇది పుల్లగూర కాబట్టి అలాగే వేసేస్తారు. నెక్స్ట్ ఒకసారి పచ్చిమిరపకాయలు, వంకాయ, టమాటాలని కూడా బాగా వాటర్లో కడిగేసుకున్నాం. కడిగేసుకున్న తర్వాత ఇలాగా ఒక కొద్దిగా మూడు నాలుగు ఘాట్లు పెట్టుకొని రెండు లేదంటే రెండు చీలికలుగా చేసుకున్న టమాటాలని అందులో వేసేసుకుందాం. టమాటాలని చూడు అలాగే తరుక్కొని అందులో వేసేసుకుంటున్నాం. టమాటాలని వేసేసుకున్నాం. నెక్స్ట్ వంకాయని ఇలాగ ముక్కలుగా చేసుకొని ఆ ముక్కల్ని, వంకాయ ముక్కల్ని అందులో వేసుకుందామండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలని ఇలా తుంచేసుకొని అందులో వేసుకుంటున్నాం. పచ్చిమిరపకాయలన్నీ కూడా అందులో తుంచి వేసేసుకుందాం. నెక్స్ట్ మనం మన దగ్గర ఉన్న పసుపు ఉంది కదండి, పసుపును కొద్దిగా వేసుకుందాం. ఒక ఒకటి ఒకటిన్నర స్పూన్ ఉంటుందండి అది. ఆ పసుపును కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ని అందులో వేసుకుందాం. కొంచెం పెద్ద గ్లాస్ తీసుకొని అందులో గ్లాస్ వాటర్ వేసుకొని నెక్స్ట్ స్టవ్ మీద కుక్కర్ని మూత పెట్టేసి స్టవ్ మీద కుక్కర్ని పెట్టేద్దాం. స్టవ్ వెలిగిస్తున్నాం. స్టవ్ వెలిగించి దాని మీద కుక్కర్ని ప్లేస్ చేస్తున్నాం. నెక్స్ట్ విజిల్ పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ బాగా ఉడకనిద్దాం. ట్వంటీ మినిట్స్ దాకా, టెన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఉడికేంత వరకు, ఒక త్రీ విజిల్స్ అలా వచ్చేంత వరకు. త్రీ will whistles వచ్చేసిన తర్వాత అది ఉడికిపోయి ఉంటుందండి. పైన మెల్లగా గాలంతా తీసేసి విజిల్ని ఓపెన్ చేసి నెక్స్ట్ ఓపెన్ చేసి చూసుకుంటే ఇలాగ ఉడికిపోయి ఉంటుందండి. చాలా బాగా చూసారు కదా, ఇలాగా ఉడికిపోయి ఉంటుంది. ఒక్కసారి దాన్ని అలా ప్రెస్ చేసి చూస్తే అలా ఉడికిపోతుంది. మరీ మెత్తగా ఉడికిపోయేంత వరకు పెట్టుకోవద్దండి, ఎందుకంటే అది తినడానికి కూడా అంత ఇదిగా ఉండదు. ఓకే, మీరు ఎలా ఇష్టపడితే అలాగా, మరీ మెత్తగా ఉంటే మేము తినగలం అనుకుంటే, ఎందుకంటే మనం మళ్ళీ దాన్ని రుద్దుతాం కదా పప్పు గుత్తితో, సో మరీ మెత్తగా అయితే బాగుండదు. ఇప్పుడు కొన్ని మనం అంతా రుద్దేస్తాం కదండి, రుద్దేసినప్పుడు చితికిపోకుండా కొన్ని గింజల్ని తినాలనుకునే వాళ్ళైతే ఇలాగా కొన్ని గింజల్ని తీసేసుకొని దీనిలో ఉండే వాటర్ని అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి గింజలతో పాటు. అండ్ కొన్ని గింజల్ని అందులోనే ఉన్నాయండి. ఎందుకంటే ఇది దీన్ని పుల్లగూర అని ఎందుకంటారంటే దీన్ని బాగా రుబ్బుతా అది పప్పు గుత్తితో రుద్దుతారండి. సో అందుకోసం అని చెప్పేసి కొన్ని వాటర్ని అలాగే కొన్ని గింజల్ని అలా తీసుకుందాం. ఇప్పుడు అలాగే ఉంది కదా, కొద్దిగా ఆ మొత్తాన్ని పప్పు గుత్తి తీసుకొని బాగా నలగొట్టేద్దామండి. మొత్తం అంతా పప్పు గుత్తితో స్మాష్ చేసుకుందాం.
మొత్తం అంతా స్మాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక ఒకటిన్నర స్పూన్ ఆరు రెండు స్పూన్లు మీ టేస్ట్ని బట్టి ధనియాల పొడిని కూడా ఈ రుద్ది ఈ పప్పు గుత్తితో స్మాష్ చేసేటప్పుడు వేసుకుందాం. నెక్స్ట్ మనం పక్కకు తీసి పెట్టుకున్న ఈ గింజల్ని వా వాటర్ని వేసేసుకోవాలి. వీటిని జస్ట్ ఒక్కసారి ఊరికే అలా అనుకుందాం, ఎందుకంటే అందులో మిక్స్ అవ్వాలి కాబట్టి. నెక్స్ట్ మనం ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వెలిగించి దాంట్లో కొద్దిగా పోపుని వేసేసుకుందాం. పోపును వేసుకున్నాం. కొద్దిగా కొద్దిసేపు అది గరిటెతో కొంచెం వేడెక్కేదాకా గరిటెతో అలా ఇలా తిప్పుకుందాం. నెక్స్ట్ మనం తీసుకున్న తెల్లగడ్డల్ని అందులో వేసేసుకుందాం. తెల్లగడ్డల్ని కూడా కొద్దిసేపు అలాగా వేగనిద్దాం. గరిటెతో అలా ఇలా తిప్పుకుంటూ కొద్దిసేపు తెల్లగడ్డల్ని వేగనిద్దాం. నెక్స్ట్ మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా గరిటెతో మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ మనం కరివేపాకును కూడా వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. అంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఈ పుల్లగూర మిశ్రమం ఏదైతే ఉందో అదంతా ఆ తాలింపులోకి వేసేద్దాం. బాగా కలిపేసుకుందాం. మొత్తం అంతా పైనుంచి కిందికి మొత్తం అంతా ఆ తాలింపుకు పట్టేంత వరకు బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిసేపు అలాగే మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు అలా ఉంచేసి ఒక జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ని అలా బాగా కొంచెం వేగనిద్దాం. ఇలా వేగనిద్దాం. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన మన గురుగాకు చెనిగింజల పుల్లగూర రెడీ. సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you thank you.